जमीन है तो निकाल लो, हाँ? नहीं तो अब गाँव बोल तो कहाँ घर मिलता? रेंट भी नहीं देता साहब। आप ही सोचो प्रैक्टिकल। तो मोर्ताड हेडक्वार्टर, मोर्ताड मंडल हेडक्वार्टर।
వీడియో తీయకండి సార్.
సబ్ కలెక్టర్ ఆర్మూర్ గారి దగ్గరికి మోర్తాడ్లో ఉన్న డబుల్ బెడ్రూముల్లో నలభై మంది నిరుపేదలు, కిరాయికుండే వాళ్ళు ఈ రెండు సార్లు జరిగిన వర్షాల్లో తడిసి ప్రమాదానికి గురవుతున్న వీళ్ళు ఎక్కడ కిరాయిలు దొరకక తల దాచుకోవడానికి ఐదు నెలల క్రితం ఆ ఇళ్ళకు పోయి ఉంటున్నారు. మొత్తం ఆ సామాన్ అంతా షిఫ్ట్ చేసుకున్నారు. ఈ విషయం స్థానిక తహసీల్దార్ కూడా తెలుసు, కానీ ఏమనలేదు. ఎందుకనలేదు అంటే ఈ వర్షాల్లో ఎక్కడో ఒక దగ్గర చోటు చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం అంది. అందుకని నువ్వు వెళ్ళిపో అంటే మనం ఎక్కడ చూపిస్తావు సార్ అని అడుగుతారని చెప్పేసి వాళ్ళు కూడా తప్పించుకుని ఇవాళ మమ్మల్ని ఖాళీ చేయమని మూడు నాలుగు రోజులుగా పోలీసులతో బెదిరింపజేస్తా ఉన్నారు తహసీల్దార్. అందుకోసం గౌరవనీయుల సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వస్తే ఇంట్లో ఎవరికైనా ఇండ్లుంటే, ఆస్తి ఉంటే వాళ్ళు అర్హులు గారు, నేను ఎంక్వైరీ చేపిస్తా, నేను తహసీల్దార్తో మాట్లాడతా అని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన సబ్ కలెక్టర్ గారికి మా అందరి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.